శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. 2025వ సంవత్సరం జూలై నెల 1వ తారీఖు దగ్గర నుంచి 15వ తారీఖు 7వ తారీఖు వరకు, 1వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు 7వ రాశి తులారాశి ఫలితాలు చెప్పుకుందాం. తులా వృషభయోర్ భృగు. తులా వృషభ రాశికి శుక్రుడు అధిపతి. అటువంటి శుక్రుడు చాలా బాగున్నాడు. గురువు లక్ష్మీస్థానంలో బాగున్నాడు. కేతువు కుజుడు బాగున్నారు. ఈ ఉన్న రాశులన్నింటిలోకి కూడా తులారాశి చాలా బాగున్నది. ఈ తులారాశికి ద్వితీయంలో గురువు కూడా చాలా బాగా ఉపయోగపడతాడు. కానీ ఎప్పుడు కూడా ఒకటి జరుగుతుంది. ఏమిటంటే ఎంత బాగుంటుందో అంత దుర్బుద్ధి పుడుతోంది. ఆ దుర్బుద్ధి ఎట్లా ఉంటుందంటే కొత్త రకం విద్యలు వస్తున్నాయి. కొత్త రకం విద్యలు ఏంటంటే అసలు పాత విద్య ఒకటి ఉంది, అది కాకుండా కొత్త రకం విద్యలు ఏంటంటే ఎంత సంపాదించినా విందు అంటే మందే. ఉద్యోగం పెద్దది వచ్చింది మందు, పెళ్ళయింది మందు. మందంటే దేని పనికి వచ్చేది? రోగం వస్తే పనికొచ్చేది మందు. ఈ మందు లేని రోగం తెచ్చిపెట్టే మందు ఈ మందు. విందుకి ఈ మందు ఒకటి తయారైంది. ఇది చాలా ప్రమాదకరంగా తయారైంది. తాగిన వాడి స్వభావం తక్కిడి బిక్కిడి అన్నారు. పిచ్చోడికి గుండ్రాయి చేతికిస్తే వాడు నవిలి మింగుతాడో, వాడు తలకాయ పగలగొట్టుకుంటాడో, ఎదుటి వాడు తలకాయ పగలగొడతాడో, పిచ్చోడు ఎట్లా చేస్తాడో తాగినవాడు కూడా అందరూ ఇట్లా కొంతమంది మాత్రం ఖచ్చితంగా చేస్తున్నారు. తర్వాత ఏందిరా రాత్రి ఇట్లా చేశాడు, నేను ఎక్కడ చేశానంటాడు. మరి తాగిన తర్వాత వాళ్ళలాంటి మనుషులు ఇద్దరు మనుషులు లోపల నుంచి బయటకు వస్తారు. ముగ్గురు మనుషుల శక్తి వస్తుంది. చెయ్యి ఎరిగిందో తెలియదు, కాలు ఎరిగిందో తెలియదు, దేని కింద పడ్డాడో తెలియదు. ఇన్ని రకాల సమస్యలు వస్తున్నాయి. ఈ రాశికి చాలా మంచి సమయం. మంచి సమయంలో దాన్ని సద్వినియోగం చేసుకోవడం చాలా అవసరం. ఈ రాశి వాళ్ళు ఇల్లు కొనుక్కోవాలంటే ఖచ్చితంగా కొనుక్కోగలుగుతారు. చదువులో తను అనుకున్న చదువులో పూర్తిగా ముందుకు వెళ్ళగలుగుతారు. ఏదైనా సరే తను అనుకున్నది సాధించగలిగే స్థితి బాగా ఉంది. శని బాగున్నాడు, శుక్రుడు బాగున్నాడు, గురువు బాగున్నాడు, కేతువు, కుజుడు, ఇన్ని గ్రహాలు బాగున్నాయి. ఈ టైంలో వచ్చిన దాన్ని ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉంటే మంచిది. మరి ఎక్కడ తప్పటడుగు పడ్డా కూడా చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి ఈ టైంలో రాహు మాత్రం పూర్తిగా విరుద్ధంగా ఉన్నాడు. రవి అన్ని గ్రహాలకి కూడా ప్రధానమైన కారకుడు రవి. ఆ రవి కూడా విరుద్ధంగా ఉన్నాడు. ఈ రవి రాహుల వల్ల సమస్యలు రావడానికి అవకాశం ఉంది. ఎప్పుడు కూడా నేను ఒకటే చెబుతా, వచ్చిన డబ్బుల్ని అంటే పీనాసివాడివా, కడుపుగా అన్నం తినవా అని అడుగుతారేమో. తినేది మాత్రం అన్నమే, పీనాసిని మాత్రం కాదు. నేనేం ఆస్తి అట్టు పెట్టుకోలే, మొత్తం పిల్లలు రాసేసా. ఏమిటంటే ధనమెచ్చిన మదమెచ్చును, మదమెచ్చిన దుర్గుణంబు మానక హెచ్చును, ధనముడిగిన మదముడుగును, మదముడిగిన దుర్గుణంబు మానురవేమా అని వేమన గారు చెప్పాడు. వచ్చిన ఆదాయాన్ని తర్వాత చూద్దామని కొన్నాళ్ళు పక్కన పారేయండి. పిశాచుల్లో కూడా ధన పిశాచి ఇప్పుడు వచ్చేది. ధన పిశాచి చంచలమైన ధనం. ఇప్పుడు లక్ష్మి వచ్చే ధనం పూర్తిగా మనిషిని భ్రష్టుత్వం పట్టిస్తుంది. అదే ఈశ్వరుడిచ్చే ధనం మంచి మేలు చేస్తుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళకి చాలా బాగుంది. అయితే గోచారరీత్యా కూడా బాగుంది, కానీ జన్మలగ్నరీత్యా కూడా చూసుకోవడం చాలా మంచిది. అయితే మీకు చాలా బాగుంది కదా అని కొన్ని ధర్మకార్యాలు చేయటం మంచిది. అన్నదానం చాలా ముఖ్యమైనది. అన్నం లేని వాడికి అన్నం పెట్టండి. హోటల్ ముందు కూర్చొని 10 రూపాయలు ఇస్తే అన్నం తింటానే 90 అంటాడు. వచ్చిన వాడినల్లా 10 రూపాయలు అడుగుతూనే ఉంటాడు. ఈ డబ్బులు తీసుకొని ఇంటికి పోయి తాగి పెళ్ళాన్ని సాగు కొడతాడు. డబ్బులు మాత్రం దానం చేయొద్దు, అన్నం మాత్రం పెట్టండి. గుడ్డలు కూడా దానం చేస్తే అమ్ముకుంటున్నారు. ఇవాళ మధ్యతరగతి వాళ్ళు అడుక్కొని బతకలేరు, అడుక్కోలేరు.
పెద్దవాళ్ళలాగా బతకలేరు, నీచంగా అడుక్కోలేరు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అడుక్కు తినేవాళ్ళు తెగించి అడుక్కుంటారు. కానీ వాళ్ళకి ఎట్లా దానం చేయాలి ఆలోచించి దానం చేయండి. కానీ ఎట్లా పడితే అట్లా దానం చేస్తే మీరు పూర్తిగా ఇబ్బంది పడతారు. ఈ రాశి బాగుంది. జన్మలగ్న రీత్యా కూడా చూసుకోండి, మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. మంచి విషయాలు చెప్పుకుందాం. ఉపోద్ఘాతము అంటారు. ఉపోద్ఘాతము అంటే అర్థం ఏంటంటే, మనం చెప్పుకుండే దాంట్లో మనకు కావాల్సింది ఏమిటి అని చెప్పేది ఉపోద్ఘాతం. ఉపోద్ఘాతంలో ఒక చిన్న మాట చెబుతాను. మేషం నుంచి మీనం వరకు ఈ వారం రాశి ఫలాలు చెప్పుకుంటున్నాం. ఈ వారం రాశి ఫలాల్లో ఏం జరుగుతుందనేది వారం కాదు, నెల కాదు, సంవత్సరం కాదు, 2025 నుంచి 28 వరకు కూడా జరగబోయేది అనేది కొద్దిగా సింపుల్గా చెప్పుకుందాం. సంవత్సరంలో ఇప్పుడు 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ జరిగితే ప్రధానమంత్రి, రాష్ట్రపతి, మంత్రులు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటారు. అట్లాగే పంచాంగంలో కూడా నవనాయకులు ఉన్నారు. వాళ్ళు కూడా రాష్ట్రపతి, ప్రధానమంత్రిలాగా రాజు, మంత్రి, సేనాధిపతి, సైన్యాధిపతి, ధాన్యాధిపతి, అర్ఘ్యాధిపతి, ఇట్లా రణాధిపతి, ఇట్లా రకాలు ఉంటారు. ఇందులో 24వ సంవత్సరం నుంచి 28 వరకు అన్ని పాపగ్రహాలే. పాపగ్రహాల్లో కూడా క్రూరగ్రహాలు. అటువంటి పాపగ్రహాలు తయారవడం చేత ఆ పాపం అందరినీ పట్టుకొని పీడిస్తుంది. నీ జాతకం బాగుంది అని చెప్పినా కూడా ఎక్కడో ఏదో ఒకటి తగులుతుంది సమస్య. దాని నుంచి బయటపడాలి అంటే వైద్యం చేసేటప్పుడు ప్రతి మెడిసిన్కి కూడా యాంటీబయాటిక్ ఇస్తారు. ప్రతి మెడిసిన్కి యాంటీబయాటిక్ ఉంది. అట్లాగే ఎన్ని మందులు వాడినా మన శరీరంలో రోగ నిరోధక శక్తి అనేది ఉంటుంది. ఈ రోగ నిరోధక శక్తి ఒకసారి మందులు వాడకుండానే తగ్గిపోతుంది. అయితే ఎన్ని మందులు వాడినా, ఎన్ని యాంటీబయాటిక్లు వాడినా కొంతైనా రోగ నిరోధక శక్తి ఉంటేనే మనం బయటపడతాం. అట్లాగే గ్రహ సంచారం కాకుండా యాంటీబయాటిక్ ఏంది? దైవ బలం.
ప్రతివాడికి దైవబలం కావాలి. ఈ దైవబలము ఎట్లా ఉంటుందో చెబుతాను. ఒక పెద్ద డాక్టర్ ఆపరేషన్ చేస్తే అంతా అయిపోయిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చే సోఫాలో కూర్చొని రెండో చేతులు నెత్తి మీద పెట్టుకొని కళ్ళు కొంతసేపు మూసుకొని కూర్చొని తర్వాత వేస్తాడు. అదే ఆపరేషన్ చేసేటప్పుడు కూడా తన ఇష్టమైన దేవుడికి దండం పెట్టుకొని వస్తాడు. మనం డాక్టర్ని మనం రక్షిస్తాడని మనం అనుకుంటాం, దేవుడి దయ వల్ల వీడు బాగుపడాలని ఆయన కోరుకుంటాడు. ఇట్లాగే నేను జ్యోతిష్యం చెప్పేవాడిని కూడా దేవుడు దయ వల్ల మీరు బాగుపడాలని కోరుకుంటున్నా. కాబట్టి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క దేవుడు ఉన్నాడు, ఒక్కొక్క రాశికి ఒక్కొక్క దేవుడు ఉన్నాడు. అట్లా ఒక్కొక్క మతానికి ఒక్కొక్క దేవుడు ఉన్నాడు. అయితే ఎంతమంది దేవుళ్ళైనా కూడా యాంటీబయాటిక్ లాగా దేవుడు ఒక్కడే. ఎవరి దేవుడిని వాళ్ళు పూజించడమే కాకుండా ధనం కావాలంటే లక్ష్మిని పూజించాలి, తపస్సు చేయాలంటే ఈశ్వరుని పూజించాలి. అట్లా ఈ గ్రహాలకు కూడా సంబంధించి కొన్ని పూజలు ఉన్నాయి. అవి చేసుకోక తప్పదు. చేసుకోకపోతే జాతకం చెప్పినంత మాత్రం చేత కాదు. ఎందుకంటే దైవీ బలే దుర్బలే అన్నారు. దైవబలం కావాలి కాబట్టి ఈ దైవబలం సంపాదించుకుంటానికి జ్యోతిష్యంతో పాటు మెడిసిన్తో పాటు ఆ యాంటీబయాటిక్ ఎట్లా కలుపుతున్నాము, గ్రహదోషాలకు కూడా యాంటీబయాటిక్ లాగా దైవబలాన్ని కలిపి చేయడం జరుగుతుంది. మీకు ఏది సమస్య ఉన్నా ఉద్యోగం, విద్య, వ్యాపారం, పెళ్ళి, చదువు, సంతానం, కుటుంబ కలహాలు, ఏదో పట్టింది, ఎవడో చేశాడు, ఏదో ప్రయోగం చేశాడు, ఇటువంటి సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న వాళ్ళు ఉన్నారు. అన్నిటికీ కూడా మా దగ్గర పరిష్కారం ఉంటుంది. నన్ను స్వస్తి.